ఇలా మంచి పళ్ళు వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్స్ తోటి వచ్చిందండి. చీర అంతా ఇంక ఇదే విధంగా స్కాలప్ తోటే వస్తుంది. ఇదంతా కూడా రంగ్ కాట్ డిజైన్ తీసుకున్నారండి. ఇలా కాపర్ షేడ్, గ్రే షేడ్, ఇదంతా కూడా మనకి మంచి సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు శారీ మీద. Softy and light weight material అండి. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు పార్ట్ రిచ్ లుక్ తోటి ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా కూడా వీవింగ్ అండి మీకు. సో శారీ అంతా ఇదే లుక్ తోటి వస్తుంది. దీనికి పళ్ళు పార్ట్ మీకు ఈ విధంగా టై అండ్ డై పళ్ళు వచ్చాయి అన్నమాట. ఈ శారీకి ఏంటంటే ఇలా బర్డ్స్తో వచ్చేసింది. ఇదేంటంటే ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా యంగ్స్టర్స్ కూడా స్టైలిష్ బ్లౌజ్ తోటి పైరప్ చేయొచ్చు అనమాట. పిల్లలకి ఏదైనా లెహెంగాస్, గౌన్స్, కిడ్స్ వేర్ ఏదైనా చేయడానికి కూడా మంచి ఆప్షన్ ఇది మీకు. సో షార్ట్ పళ్ళుతో వస్తుందండి, ఫాలోడ్ బై బ్లౌజ్ అనమాట. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. లత గారు ఇంట్లో నుంచి సేల్ చేస్తూ బ్యూటిఫుల్ శారీస్ని చూపిస్తున్నారు ఈ వీడియోలో. కొత్తపేట మోహన్ నగర్ ఏరియాలో ఉంటారండి. ఈ వీడియోలో వచ్చేసి మంచి కాటన్ sarees ఎంత బాగున్నాయంటే ప్యూర్ క్వాలిటీతో, బ్లౌజులు కూడా చాలా బాగా వచ్చాయి. మొత్తం ఆల్ ఓవర్ సింపుల్ జరీస్ వచ్చేసి, లేదంటే మంచి మంచి ప్రింట్స్ సెలెక్షన్ చాలా బాగుంది. అండ్ వాటి తర్వాత కొన్ని ఫ్యాన్సీ పట్టు చీరలు, వాటి తర్వాత మీకు మంచి స్కాలప్ వర్క్ వచ్చినటువంటి ఫ్యాన్సీ చీరలు అండి. సో సిక్స్ హండ్రెడ్ రేంజ్లో చాలా బాగున్నాయి. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి ఇవన్నీ మీరు సేల్ తెప్పించుకోవచ్చు అనమాట, కొరియర్లో తెప్పించేసుకోవచ్చు. క్లియర్గా చూపించాను కలర్స్, ప్రైజెస్ మొత్తం కూడా. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని లత గారి నెంబర్ స్క్రీన్ మీద ఉంది, నెంబర్లో ఆర్డర్ చేసేసుకోండి. తనకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అలాంటి లింక్స్ ఏదైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తే ఒకసారి చెక్ చేయండి. వెరైటీస్ చూద్దాం. సో లత గారు చూపిస్తున్న ఫస్ట్ మనం కాటన్ చీరలు చూద్దామండి. ఇప్పుడు చూస్తున్నవి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ప్యూర్ కాటన్స్ వచ్చాయి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా బాగుందండి, ప్యూర్ కాటన్లో ఇచ్చారు. సో ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. శారీ అంతా మీకు ఇదే విధంగా వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్లో మంచి లైట్ వెయిట్ చీర. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ఈ విధంగా మనకి థౌజండ్ బూటీస్ అంటారు కదా, ఆ స్టైల్లో ప్యూర్ కాటన్లో ఇచ్చారు. ఇది ఒక మీటర్ వస్తుందా మ్యామ్ బ్లౌజు? ఒక మీటర్ దాకా వస్తుంది. టూ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే మీరు తెప్పించుకోవచ్చు. మంచి వెరైటీస్ ఉన్నాయి, మన షాప్కి వెళ్ళి తిరిగి తిరిగి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, హకోబా వర్క్ తోటి వచ్చింది, దీని మ్యాచింగ్ బ్లౌజ్. సో అన్ని చీరలకి ఇదే ప్రింట్, ఇందాక నేను పళ్ళు చూపించాను కదా ఆ విధంగా. సో వీటికి వచ్చిన బ్లౌజు శారీ నేను చూపిస్తానండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ కలర్ కూడా బాగుందండి, మంచి కలర్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మ్యాచింగ్ ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్ స్టైల్లో మనకి ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో మీకు ఎల్లో కలర్ కూడా ఉందండి. ఎల్లో కలర్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. చూస్తున్నవి ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే వస్తాయండి. మీరు క్లోజర్లో చూస్తే ఇదంతా కూడా మనకి జరీ లాగా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, ఈ విధంగా వీవింగ్. ఇంకొంచెం అడిషనల్ క్లాసీనెస్ యాడ్ చేసింది. So shibori tie and dye prints మనకి కింద బార్డర్ లాగా తీసుకున్నారండి. సో శారీ అంతా మనకి ఇదే లుక్ అనేది క్యారీ అవుతుందండి. సో శారీ అంతా ఇదే లుక్ తోటి వస్తుంది. దీనికి పళ్ళు పార్ట్ మీకు ఈ విధంగా టై అండ్ డై పళ్ళుస్ వచ్చాయి అన్నమాట. పళ్ళు మీకు ఈ విధంగా వచ్చేస్తుందండి. మంచి టై అండ్ డై బిగ్ పళ్ళునే వచ్చింది. మీరు ఇలా పళ్ళు పార్ట్ వరకు వస్తుందండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ మీరు సపరేట్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది మనకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీలో వచ్చింది. బట్ మనకి మొత్తం జరీ వీవింగ్ కూడా ఇలా బూటీస్ కింద ఇచ్చారు. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇక్కడ ఏదైతే shibori tie and dye prints ఉన్నాయో మన దగ్గర ఉండే ఎనీ బ్లౌజ్ని దీనికి యూస్ చేసుకోవచ్చు. ఈ శారీలో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారండి. ఇదైతే మీకు ఇలా గ్రే కలర్ మీద ఈ విధంగా గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో. నెక్స్ట్ మీకు ఇది పింక్ మీద ఇలా blue colour tie and dye prints అనేది వచ్చాయండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ జరీ బూటీస్ రావడం చాలా హైలైట్గా ఉంది దీనికి. ఇది చూసారా, ఒకలాంటి మనకి సీ గ్రీన్ కలర్ లైట్గా అలా వచ్చింది. మంచి డార్క్ పర్పుల్ షేడ్స్ తోటి మనకి ఈ విధంగా కింద టై అండ్ డై ప్రింట్స్ వచ్చాయి. ఈ చీరలు కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్. లతా గారు మీకు ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి, ట్రస్టెడ్ పర్సన్. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ కూడా చాలా నామినల్ ఛార్జీలోనే ఉంటుంది. ఇది మీరు లెనిన్ sarees అండి. లెనిన్లో మనకి రెండు వందల యాభై నుంచి ఉంటాయండి. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్. మంచి క్వాలిటీతో చాలా మంచి బ్యూటిఫుల్ ప్రింట్ తోటి వచ్చింది. చీర కట్టుకుంటే ఇలా వస్తుందండి. మనకు ఆఫీస్ వేర్కి దానికి బాగుంటుంది. ఈ సమ్మర్కి ఇంకా చాలా బ్యూటిఫుల్ లుక్ తోటి వచ్చిందండి. ఇందులో ఉండే కలర్స్లో నుంచి మన దగ్గర ఆల్రెడీ ఉన్న డిజైనర్ బ్లౌజ్ని కూడా వాడుకోవచ్చు. సో శారీ అయితే మనకి పళ్ళు పాటలో కొంచెం పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి. అండ్ శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చిందమ్మా. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఏదైతే ఆరెంజ్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయో ఇది బ్లౌజ్ కింద తీసుకున్నారు. సింపుల్ షార్ట్ స్లీవ్స్తో పెట్టేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి శారీ పళ్ళు. So sari all over look అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. సో సింపుల్గా బాగుంది. నెక్స్ట్ ఇందులోనే ఇదే మెటీరియల్తో ఇంకొక కలర్ అండి. సో ఈ కలర్ కూడా మంచి సోబర్ కలర్ వచ్చింది చూడొచ్చు. సో ఇందాక ఎక్కువగా ఆరెంజ్ అండ్ బ్లూస్ అవి హైలైట్ అయ్యాయి కదా దీని యా సో ఇదేంటంటే మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్స్ తోటి హైలైట్ చేశారండి. యా సో ఇందాక అంతా ఫ్లోరల్స్ వచ్చాయి కదా, ఈ శారీకి ఏంటంటే ఇలా బర్డ్స్తో వచ్చేసింది. ఇదేంటంటే ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా యంగ్స్టర్స్ కూడా స్టైలిష్ బ్లౌజ్ తోటి పైరప్ చేయొచ్చు అనమాట. లెనిన్ చీర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా నేను ఒకసారి మీకు చూపిస్తానండి. ఏదైతే ఇక్కడ కలర్స్ ఉన్నాయో మీకు వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుందండి బ్లౌజ్ పీస్. శారీ అంతా మనకి ఇలా బర్డ్స్ తోటి ఇందాక నేను ఓపెన్ చేసినట్టు మంచి ప్రింట్స్ తోటి వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా బాక్స్ ఐటమ్స్ అండి, బాక్స్లో వస్తాయి. అంటే గిఫ్టింగ్ పర్పస్ అలా కూడా బాగుంటాయండి. ఈ చీరలు మీకు ఓన్లీ సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్తో వస్తాయి. శారీ కట్టుకుంటే మనకి లుక్ ఇలా వచ్చేస్తుందండి. సింపుల్ స్కాలప్ వర్క్ వచ్చి మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. సిక్స్ ట్వంటీ ఫైవ్ అంటే నిజంగా రీజనబుల్ ప్రైజే. శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా స్కాలప్ బార్డర్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. శారీ ఓపెన్ చేస్తే మనకి లుక్ అనేది ఇలా వస్తుందండి. ఇలా మంచి పళ్ళు వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్ తోటి వచ్చిందండి. చీర అంతా ఇంక ఇదే విధంగా స్కాలప్ తోటే వస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ మీకు గ్రీన్ కలర్లోనే parrot green with same work ఏదైతే మ్యాంగో డిజైన్ మీద సీక్వెన్స్ ఉందో ఆ వర్క్తో వచ్చేసింది. ఇది ఒక శారీ అండి, బ్యూటిఫుల్ టాజిల్తో టాజిల్ కైండ్ ఆఫ్ పళ్ళుతో వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ఇది ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇది ఇంకొకటి ఉందండి. Only six twenty five rupees price రేంజ్లో. బ్లౌజ్ అయితే మీరు ఇందాక చూసిన మోడల్లోనే వస్తుంది అన్నిటికీ. సో ఈ శారీ వచ్చేసి మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. మీకు ఈ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్లో తీసుకోవచ్చు. ఈ విధంగా బ్యూటిఫుల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. గిఫ్టింగ్ అలా ఇవ్వాలన్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుందండి. ఈ శారీ కూడా వేర్ చేస్తే మనకి లుక్ ఇలా వస్తుందండి. అండ్ ఇది కూడా దీనికి ఒక్కొక్క చీర మీద ఒక్కొక్కలాంటి డిజైన్. ఫస్ట్ దానికి మ్యాంగో వచ్చింది, ఇప్పుడు దీనికి ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. దీనికి ఇలా యాపిల్ ఫోన్లో ఉండే డిజైన్ వచ్చిందనమాట. దాని మీద సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇలా వచ్చింది చీర అంతా. ఈ చీర కలర్ కాంబినేషన్ లుక్ వైజ్ ఈ విధంగా వచ్చేస్తుందండి. నచ్చితే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ ఇచ్చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ sarees ఏంటంటే వేర్ చేస్తే మనకి లుక్ అనేది ఇలా మంచి స్లిమ్ లుక్ తోటి అందంగా వస్తాయండి సీక్వెన్స్ వర్క్ తోటి. నెక్స్ట్ చూస్తున్న చీర ఫ్యాన్సీగా ఉంటుంది. నైట్ పార్టీస్కి దానికి కూడా బాగుంటుంది, డే పార్టీస్కి కూడా బాగుంటుంది. ఇదంతా కూడా రంగ్ కాట్ డిజైన్ తీసుకున్నారండి. ఇలా కాపర్ షేడ్, గ్రే షేడ్, ఇదంతా కూడా మనకి మంచి సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు శారీ మీద. మనకి బనారసి మెటీరియల్తో వస్తుందండి. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ పళ్ళు పాటు మనకి ఈ విధంగా ఒక మంచి రిచ్ లుక్ తోటి ఇచ్చారండి. సో బ్లౌజ్ మీకు రన్నింగ్లో వస్తుందా మ్యామ్ దీనికి? ఓకే. సో శారీ అనేది వేర్ చేస్తే చాలా క్లాసీగా ఉంటుందండి. మీరు దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్తో వెళ్ళొచ్చు, సెల్ఫ్ బ్లౌజ్తో వెళ్ళినా బాగుంటుంది. సో లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ శారీ మీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. చాలా బాగుంది. ఈ రంగ్ కాట్ డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. మీకు ఇందులో క్వాంటిటీ కావాలన్నా దొరుకుతుంది. సో ఇది ఎయిట్ హండ్రెడ్లో వచ్చింది. నెక్స్ట్ డిజైన్ చూపిస్తానండి. సో నెక్స్ట్ చూస్తున్నది ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ రేంజ్లో సాఫ్ట్ సిల్క్ వస్తుంది మెటీరియల్. అండ్ ఇది కూడా అంతే ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ. సో ఇవి ఇలాంటివి మీరు మన దగ్గర ఆల్రెడీ ఉన్న ఎనీ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకోవచ్చు. ఎందుకంటే శారీలో మనకి మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి. Softy and light weight material అండి. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు పార్ట్ రిచ్ లుక్ తోటి ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా కూడా వీవింగ్ అండి మీకు. సో ఇక్కడ వచ్చిన ఈ డిజైన్ కూడా ఏదో పెయింటింగ్ లాగా కనిపిస్తుంది కానీ మొత్తం వీవింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో లైట్ వెయిట్లో బాగుంది. కొన్ని ఈ రేంజ్లో కనిపించేవి మీకు జనరల్గా వెయిట్ ఉంటాయి, హెవీ వెయిట్. ఇది బాగుందండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా మంచి ఫాలింగ్ లుక్ తోటి. Eight twenty five rupees only. Blouse మీకు ప్లెయిన్గా వచ్చి బార్డర్ వస్తుందండి. ఎందుకంటే శారీ అంతా హెవీ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్కి మనకి కొంచెం సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. కావాలి అనుకుంటే ఈ చీరను కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు హ్యాండ్లూమ్ కాటన్ చీర అండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో వస్తుంది. పెద్దవాళ్ళకి అమ్మ వాళ్ళకి అలా కొనిస్తే బాగుంటుందండి. మెటీరియల్ కూడా చాలా సాఫ్టీగా అలా వచ్చింది.
సో ఇది ఎలా ఉందంటే మనకు ఇప్పుడు పట్టు మెటీరియల్ ఉంటుంది కదా, అలా సీకో లాగా వచ్చిందనమాట డిజైన్ అయితే. ఇదంతా కూడా ప్రింటింగ్ అండి. అండ్ బార్డర్లో వచ్చేసి మీకు ఇలా golden zari borders, Pochampally border కూడా వచ్చింది. శారీ కూడా మొత్తం ఓపెన్ చేసి చూద్దాము. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. శారీ శారీ అంతా మనకి ఇంక ఇదే డిజైన్తో వచ్చింది. పళ్ళు బాగా హైలైట్గా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వస్తుందా మ్యామ్?
బ్లౌజ్ ఉండదు అనుకుంటా.
సో వీటికైతే బ్లౌజెస్ రావండి, శారీ మాత్రమే. అండ్ పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. దీంట్లో మీకు క్వాంటిటీ కావాలన్నా దొరుకుతుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఉందండి ఈ చీర కూడా బాగుంది. పోచంపల్లి బార్డర్ తోటి రిచ్ లుక్ ఉంటుంది. అంటే కొంచెం పెద్దవాళ్ళకి కొంచెం పార్టీ లుక్ ఉంటుంది ఈ చీర, జరీ బార్డర్తో వచ్చింది కాబట్టి. నెక్స్ట్ డిజైన్ ఎంత క్వాలి ఎంత క్వాంటిటీ కావాలన్నా మీకు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు.
ఇలాంటివి ఎన్ని కావాలన్నా తెప్పిస్తాం.
వస్తున్న చీరలు కూడా మనకి ఫ్యాన్సీ వర్క్తో వచ్చాయండి. Six twenty five rupees price రేంజ్లో శారీ కట్టుకుంటే ఇలా వస్తుంది. ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, అలాంటిదే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. శారీ వచ్చే మెటీరియల్ మనకి జార్జెట్ మెటీరియల్తో వచ్చింది, షిఫాన్ లాగా అలా ఉందన్నమాట. పళ్ళు పాటికి మీకు ఈ విధంగా మంచి టాజల్ వర్క్ అయితే వస్తుందండి. Sari all over, so sari all over మీకు ఇలా బటర్ఫ్లై వీవింగ్ అనేది వస్తుంది. స్కాలప్ చేశారు. శారీ మీద కూడా మనకి ఈ బటర్ఫ్లై డిజైన్ అనేది అంతా వచ్చేసిందండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇందులో హైలైట్ కలర్ అయినటువంటి ఈ సీ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో సో అలాంటి కలర్లో మనకి బ్లౌజ్ తీసుకున్నారు. బ్లౌజ్ మెటీరియల్ మీద కూడా మీకు మొత్తం ఇలా బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు. ఏదైనా ఈ బ్లౌజ్ అయితే మనం మల్టీ కలర్ శారీస్కి కూడా వాడుకోవచ్చండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇందులో మీకు మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో దీంతో పాటు మీకు ఇట్లా సా ఇది జ్యువెలరీ కూడా గిఫ్ట్గా వస్తుందమ్మా. సో కొన్ని కొన్ని బాక్సుల్లో అయితే ఇలా మీకు ఒక నగ కూడా దీంతో పాటు ఫ్రీగా వస్తుంది. సో ఇది కూడా మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ రేంజ్లోనే ఇంకొంచెం డీసెంట్గా కావాలి, ఫ్యాన్సీగా కావాలి, లైట్ వెయిట్లో కావాలి అనుకునే వారికి ఇది కూడా బాగుంది. ఇలా మల్టీ కలర్స్లోనే కింద సింపుల్గా మీకు పైపింగ్ అనేది టేపింగ్ లాగా ఇచ్చారండి. మిర్రర్ వర్క్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి ఫాలింగ్ లైట్ వెయిట్ మెటీరియల్తో వచ్చిందండి ఇది మీకు. సో పళ్ళు పార్ట్ ఈ విధంగా హెవీగా మిర్రర్స్ తోటి వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మీకు శారీకి మీకు సెమీ రా సిల్క్ స్టైల్లో ఉండే మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు. సిక్స్ ట్వంటీ ఫైవ్ ఈ బ్లౌజ్తో వేసుకుంటే బాగానే ఉంటుందండి లుక్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయి, చూద్దాం. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న లత గారి నెంబర్కి వాట్సాప్ చేసేసి మీరు ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇదే మోడల్లో సిక్స్ ట్వంటీ ఫైవ్ రేంజ్లో మనకి ఇంకొక మంచి కలర్ అవైలబుల్ ఉందండి. సో ఇలా కలర్ వచ్చేసి మనకి ఇది ఇంకొక కలర్లో ఉంది. శారీ ఆల్ ఓవర్ మన కలర్ కాంబినేషన్స్ సేమ్ వచ్చాయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ పీసు. ఇది వెడ్డింగ్ సీజన్లో గిఫ్టింగ్ అలా ఇచ్చినా కూడా బాగుంటుంది. మనకి విత్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. వచ్చేసి మీకు సాఫ్ట్ పట్టు మెటీరియల్ చూపిస్తున్నానండి. చాలా తక్కువ రేట్ అనమాట. జస్ట్ మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందండి. పిల్లలకి ఏదైనా లెహెంగాస్, గౌన్స్, కిడ్స్ వేర్ ఏదైనా చేయడానికి కూడా మంచి ఆప్షన్ ఇది మీకు. సో షార్ట్ పళ్ళుతో వస్తుందండి, ఫాలోడ్ బై బ్లౌజ్ అనమాట. ఏదైతే బ్లూ కలర్ మనకి బార్డర్లో ఇచ్చారో అలాంటి దాంతో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చేసారండి. Only six twenty five price రేంజ్లో ఉంటుంది. సో ఈ చీరలకి ఏంటంటే మనకి బ్లౌజులు ఆల్రెడీ మన దగ్గర ఉన్నా కూడా వేసుకోవచ్చు. సింపుల్గా ఉన్న లుక్ బాగానే ఉందండి. Six twenty five rupees only. ఇందులో మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మజంతా పింక్ లాంటి కలర్ చూసాము. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, చెర్రీ రెడ్ అంటారు కదా, అలాంటి కలర్లో మనకి ఇది ఇంకొకటి అవైలబుల్ ఉంది. పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది. ఇది కూడా మీకు only six twenty five rupees. Six twenty five రేంజ్లో ఇందాక మనం మిర్రర్ వర్క్తో కొన్ని చూసాం కదా అండి, అందులో ఇందాక టూ కలర్స్ మనం చూడలేదు. ఆ టూ కలర్స్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఇందాక చూసిన వాటిల్లోనే ఇలా శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చింది. ఒక ప్రింట్ అనేది మారుతుంది, శారీ మీదంతా ఆల్ ఓవర్ ప్రింట్ ఈ విధంగానే వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ఏదైతే ఇక్కడ మనకి ఇలా పైపింగ్ వర్క్ ఇచ్చారో ఈ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారనమాట. Just at six twenty nine. చాలా ఫాలింగ్ లైట్ వెయిట్ మెటీరియల్. ఇందులోనే మీకు ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇలా ఈ ఈ కలర్ కూడా బాగుంటుంది మీకు. పింక్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ అంతా మనకి ఫాలింగ్ అండ్ ఫ్యాన్సీ మిర్రర్స్ తోటి వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. టేపింగ్ వర్క్ అనేది వచ్చేస్తుందండి శారీ అంతా. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ మెటీరియల్ కూడా క్వాలిటీ కూడా బాగుందండి. Six twenty five rupees only. ఈ విధంగా చాలా మంచి వెరైటీస్ తోటి లతా గారు ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆన్లైన్లో ట్రై చేయండి. Thank you so much for watching. Happy shopping.